అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇంట్లోకి దేవతలు రావాలంటే స్త్రీలు తప్పకుండా ఈ నియమాలు పాటించే తీరాలి. ఇంటిపై Lakshmi kataksham కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. తమ సంపాదన రెట్టింపు అయ్యి ధనవంతులు అవ్వాలని ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి ఏ ఇంట్లో అయితే దేవతలు ఉంటారో, ఏ ఇంట్లో అయితే దేవతలు ప్రతి నిత్యం ఉంటారో అలాంటి ఇళ్లలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలానే మీరు ధనవంతులు కావాలంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా వాస్తు ప్రకారం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో ఉన్న స్త్రీలు ఏ నియమాలు పాటిస్తే ఇంట్లోకి దేవతలు వస్తారు, ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి శుక్రవారం సాయంత్రం రాళ్ల ఉప్పును ఒక పేపర్లో కట్టి మీరు పడుకునే మంచం కింద ఉంచండి. తరువాత మరుసటి రోజు ఇంట్లో ఉండే స్త్రీలు ఎవరితో మాట్లాడకుండా ఆ ఉప్పుని తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. రోజు పూజ చేయలేని వారు సోమవారం ఒక్కరోజు పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలం పొందుతారు. ఎందుకంటే శివుడికి సోమవారం అంటే మహా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా శివుడే దేవుడు కాబట్టి శివునికి ఇష్టమైన సోమవారం రోజున ఇంట్లో పూజ చేస్తే ముక్కోటి దేవతలకు మీరు పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. మీరు పూజ చేసేప్పుడు జామ పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే మీరు చేసే పనిలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. అరటి పండును నైవేద్యంగా పెడితే డబ్బు సమస్యలుండవు, అప్పుల బాధలు తొలగిపోతాయి. యాపిల్ పండు నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారట. రాజగౌరవం ప్రాప్తించి గౌరవ ప్రతిష్టలు పొందుతారు. మామిడి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే మీ సొంత ఇంటికల నెరవేరుతుంది. మీ పూజ గదిలో ఆవు ఫోటో ఉండేలా చూసుకోండి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారట. కాబట్టి మీ పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లే. ఇంట్లో పూజ చేసేప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులు పెట్టి 2 లవంగాలు వేసి పూజ గదిలో దేవుని ముందు పెట్టి పూజ చేయాలి. తరువాత పూజ అయ్యాక ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఎందుకంటే దేవుని ముందు ఉంచిన నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. ఎవరైతే ఇలా పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు ఉంటారు. దేవునికి కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తే చాలా అదృష్టం. అలా కొబ్బరికాయలో పువ్వు రావడం చాలా ప్రత్యేకం. దాన్ని దైవం ఇచ్చిన ప్రసాదంలా భావించాలి. కొబ్బరికాయలో పువ్వు వస్తే త్వరలోనే మీరు అనుకున్న కోరికలు తీరుతాయని సంకేతం. అలానే మీ ఇంట్లోకి మంచి రోజులు రాబోతున్నాయని భావించాలి. మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కున మాత్రమే ఉంచాలి. వేరే ఏ దిక్కున కూడా పెట్టకూడదు.
దక్షిణ దిక్కున చీపురును ఉంచితే మీ ఇంట్లోకి ధనలక్ష్మి వస్తుంది. స్త్రీలు పొరపాటును కూడా నైటీలు వేసుకుని పూజ చేయకూడదు. చీర కట్టుకోవాల్సిందే. ఎందుకంటే స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి స్త్రీలు చీర కట్టుకొని పూజ చేస్తేనే ఆ పూజకు 1000 రెట్ల ఫలితం దొరుకుతుంది. మీ ఇల్లు దైవశక్తులతో నిండిపోతుంది. ప్రతిరోజు ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని పఠించడం వల్ల శివుని అనుగ్రహం పొందవచ్చు. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు అయినా జపించవచ్చు. ఈ 5 అక్షరాల మంత్రానికి ఎంతో శక్తి ఉంటుంది. విపరీతమైన అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నవారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. పూజ చేసేప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలుండవు. శనివారం రోజున బెండకాయ, మిరపకాయలు, మామిడికాయ పచ్చడిని అస్సలు తినకూడదు. అలానే కందిపప్పును కూడా వండకూడదు. శనివారం పప్పు వినియోగానికి దూరంగా ఉండాలి. పప్పు తింటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ రోజున కందిపప్పును కొనుగోలు చేయడం వల్ల శని ప్రభావం ఉగ్రరూపం దాలుస్తుంది. దీనివల్ల మీరు అనేక సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలానే శనివారం రోజున నువ్వులు, మినపపప్పు, చీపురు, నూనె అస్సలు కొనుగోలు చేయకూడదు. శనివారం ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీ జీవితంలో అష్ట కష్టాలు తలెత్తుతాయి. శనివారం నూనె కొంటే మీ ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఉప్పు కొనడం వల్ల అశుభం. ఈరోజు ఉప్పు అస్సలు కొనకూడదు. ఇలా చేయడం వల్ల మీరు అప్పుల పాలు అయ్యే అవకాశం ఉంటుంది. శుభ్రంగా ఉండే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి కలకల్లాడుతుంది. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి Lakshmi kataksham అంత బాగా పెరుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ప్రధాన ద్వారం నుంచి ఇంట్లోకి వస్తుంది కదా. అమ్మవారి అనుగ్రహం మీకు పూర్తిగా కలగాలి అంటే ఇంటిని ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. చెత్తను ఎక్కడ పడితే అక్కడ అస్సలు పడవేయకూడదు. ఇలా ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళ ఇల్లు ఎప్పుడూ డబ్బుతో నిండిపోతుంది. చూశారు కదండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching friends.